మాట ఇస్తే మడమ తిప్పని సీఎం జగన్మోహన్ రెడ్డి మహిళలకు ఇచ్చిన హామీ ప్రకారం పూర్తి స్థాయిలో డ్వాక్రా రుణాలను మాఫీ చేశారని గజపతినగరం ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య పేర్కొన్నారు. విజయనగరం జిల్లా గజపతినగరం మండల కేంద్రంలో వైఎస్ఆర్ ఆసరా 4వ విడత సంబరాలు నిర్వహించారు.
విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య సారథ్యంలో వైఎస్ఆర్ ఆసరా 4వ విడత సంబరాలు పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు, ఎంపీ బెరనా చంద్రశేఖర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అధిక సంఖ్యలో తరలివచ్చిన మహిళల సమక్షంలో ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య మాట్లాడుతూ మహిళలకు అండగా ఉన్న ప్రభుత్వం జగన్ ప్రభుత్వమని అన్నారు. మహిళల అభివృద్ధి కోసం సీఎం జగన్ ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి నేరుగా మహిళల అకౌంట్లోకి డబ్బును జమ చేసి వారి మోములో సంతోషాన్ని చూస్తున్నారని అన్నారు. మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందటానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. అనంతరం వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా నాలుగో విడత 1186 స్వయం సహాయక సంఘాలకు సంబంధించి 8,05,77,500 రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో గజపతినగరం మండలానికి చెందిన డ్వాక్రా మహిళలు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.